మరి ఈ దినము రోజున దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేసుకుంటాము. కొన్ని మాటలు ఏంటంటే, అబద్ధం ఆడొద్దు, చెప్పండి, వంచన చెయ్యొద్దు, మోసాలు చేయొద్దు.
అబద్ధమాడొద్దు, వంచన చేయొద్దు, మోసాలు చేయొద్దు.
ఎవరు చేస్తున్నారు? చర్చికి వచ్చిన వాళ్ళు చేస్తున్నారా? చర్చికి రాని వాళ్ళు చేస్తున్నారా? ఆ? మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కడిలో ఉండే లక్షణాలు ఇవి. హల్లెలూయా. వాళ్ళు మాట్లాడుకుంటున్నారంత మాత్రం వాళ్ళ మధ్యలో అది ఉందని కాదు, కానీ అటువంటి జనానికి మనం చెప్పాల్సిన వారం కాబట్టి మీకు బోధ చేస్తున్నాను. ఏమని బోధ చేస్తున్నానంటే, అబద్ధం ఆడొద్దు అని చెప్పండి, వంచన చెయ్యొద్దు అని చెప్పండి, చెప్పండి, మోసాలు చేయొద్దు అని చెప్పండి. అలా చెప్పడానికి మీకు బోధలో సిద్ధపరుస్తున్నాము. ఈ బోధ ద్వారా మీరు బలమునందుకొని మనల్ని మనం శుద్ధీకరించుకొని ఇటువంటి స్వభావం కలిగిన వారి ఎదుట మనము నిలబడినప్పుడు వారికి అర్థమవుతుంది ఏమని అంటే, నేను అబద్ధములు ఆడకూడదు. హల్లెలూయా. ఇప్పటి వరకు నాకు అబద్ధం అంటే ఏంటో తెలియదండి అన్నోళ్ళు ఎవరంటే స్తోత్రం చెప్పండి. ఇప్పటి వరకు నేను వంచన అంటే ఏందో నాకు తెలియదు అన్నోళ్ళు స్తోత్రం చెప్పండి. ఇప్పటి వరకు మోసం చేయడం అంటే ఏందో నాకు తెలియదు అన్నోళ్ళు స్తోత్రం చెప్పండి. నన్ను మోసం చేశారు అన్నోళ్ళు స్తోత్రం చెప్పండి. ఇక్కడ మాత్రం అందరూ స్తోత్రం అంటారు. ఎందుకంటే తెలుసా, ఎవరు మోసం చేయబడతారు అంటే అమాయకంగా ఉన్నటువంటి జనము, జ్ఞానము లేకుండా నమ్మినటువంటి జనము, అయ్యో వీరు సమస్తము అని చెప్పి నమ్మినటువంటి జనమును మోసం చేసేటువంటి స్వభావం కలిగిన మనుషులు ఈ లోకములో లేకపోరు. హల్లెలూయా. వాళ్ళు ఏం చెప్తుంటారంటే, నేను ఎవరిని మోసం చేయలేదంటూనే మోసం చేస్తూ ఉంటారు. హల్లెలూయా. కాబట్టి మనం ఈ దినం రోజున దేవుని మాట చదువుకుందాము. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదో వాక్యము పదో వాక్యము మనం చదువుకుందాం. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. ఒకనితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలైనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్నవన్న నవీన స్వభావమును ధరించుకునమని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కొలస్సీ సంఘానికి అపోస్తలుడైనటువంటి పౌలు గారు రాస్తున్నారు. ఏమని అంటే, మీరు ఒకరితో ఒకరు మాట్లాడుతున్నప్పుడు మీ మాట నెగ్గించుకోవడానికి కానీ, మీరు నిజాయితీ పరులను చూపెట్టుకోవడానికి కానీ, లేదా మీ శ్రేష్టమైన తత్వం ఏదైతుందో చూపెట్టుకోవడానికి కానీ మీరు అబద్ధాలు ఆడొద్దు అంటున్నాడు.
హల్లెలూయా. ఆనాటి కాలంలో ఏదన్నా చెప్పాలి అంటే వారు నమ్మకపోతే ఏం చేసేదండి? అమ్మ తోడు అని చెప్పేది. వాళ్ళ మీద ఒట్టు, వీళ్ళ మీద ఒట్టు, నా పిల్లల మీద ఒట్టు, వీళ్ళ మీద ఒట్టు అని చెప్పేసి వాళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉండేది. హల్లెలూయా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే మీరు నిజాయితీగా నిజమును మాట్లాడండి, కానీ అబద్ధములు చెప్పొద్దు, ఓట్లు కూడా పెట్టుకోవద్దు. కొంతమంది అంటారు ఓట్లు పెట్టుకుందాం, గుళ్ళే పోస్తాల తన్నీళ్ళతోని స్నానం చేద్దాం, తడి బట్టతో స్నానం చేద్దాం, అప్పుడే అనగానే రమ్మంటే రారు. ఆడ పోయిన తర్వాత జరిగేది ఏమి ఉండదులే, కానీ తడి బట్టలతో స్నానం చేసినా కూడా మంచిగా వస్తారు. కానీ దేవుడు అనేవాడు చూస్తున్నాడు కాబట్టి మనం ఏం చేయాలి? నిజాయితీగా ఉండాలి. అంటే నిజం పలుకుతూ వెళ్ళాలి. ఆమేన్. నువ్వు విన్నదాన్ని ఏదన్నా ఉంటే ఒక సాక్ష్యము చెప్పాల్సిన సమయం వస్తే నిజాయితీగా చెప్పంతే. అందుకే ఒకరితో ఒకడు అబద్ధం ఆడొద్దు. ఎందుకనగా ప్రాచీన స్వభావం కలిగినటువంటి మనము ఒకప్పుడు దుర్దశలో, ఒకప్పుడు దేవుని తెలుసుకొనక ముందు ఉన్నటువంటి మనము మన జీవితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఒక్కసారి గ్రహించుకొని మార్పు చెందినాక, మారు మనసు పొందినాక మనము నిజాయితీగానే ఉండాలి, నిజాలే చెప్పాలి. పక్కన వాళ్ళు చెప్పండి, అబద్ధం ఆడొద్దంట అని చెప్పండి.
అబద్ధమాడ
నాకు ఇప్పటి వరకు అది తెలియదు అని చెప్పండి. తెలియదా? తెలుసు. అబద్ధం ఆడడం తెలియదా? అబద్ధం మమ్మీ ఆడుతున్నా అబద్ధాలు ఆడొద్దు. చక్కెర బుక్కినావా అబద్ధాలు ఆడొద్దు. హోంవర్క్ రాసినావా అబద్ధాలు ఆడొద్దు. అంతేనా? అబద్ధం చెప్పొద్దండి. ఒకవేళ చేసిన తప్పు ఏదన్నా ఒప్పేసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి మనల్ని తన జ్ఞానము చొప్పున సృష్టించిన వాని పోలిక చొప్పున మనము నూతన పరచబడి ఉన్నాం. హల్లెలూయా. కొద్దిగా అటు తిప్పమ్మ, కొద్దిగా మీరు నువ్వు కాదు, కొంచెం అలా తిప్పు. మరి గ్రేసమ్మా కొంచెం మీరు ఎటు వచ్చాయని ముందుకు మీ చైర్ ఇటు వేసుకోండి, ఆ చైర్ పట్టుకురమ్మా. మీరు చెప్పండి, నేను ఒక నూతనమైన పోలిక అని చెప్పండి. చెప్పండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పండి, నేను ఒక నూతనమైన పోలిక, అది క్రీస్తు పోలిక.
నూతనమై
నేను మార్పు చెందాను, నేను అబద్ధాలు ఆడను. Praise the lord. బా నిజమేనమ్మా, అబద్ధం చెప్పదు, ప్రాణం పోయినా పర్లేదు కానీ ఆమె అబద్ధం చెప్పదనేలా నువ్వు ఉండాలట. Praise the lord. ఇంకొక మాట మనం చదువుకుందాం. లేవీయ కాండము పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వాక్యము.
అక్కడున్న మాట, నా నామమును బట్టి అబద్ధ ప్రమాణము చెయ్యకూడదు, నీ దేవుని నామమును అపవిత్ర పరచకూడదు, నేను యెహోవాను. యెహోవా అనేటువంటి ఈ నామము పరిశుద్ధమైన నామము, శ్రేష్టమైన నామము, ఉన్నతమైనటువంటి నామము, అన్ని నామముల కంటే కూడా హెచ్చింపదగినటువంటి నామము. కాబట్టి ఆ నామము, ఆయన పేరును మనము వ్యర్థముగా పలకొద్దు. దేవుని మీద ఒట్టేసి చెప్తున్నా అని అబద్ధాలు చెప్పొద్దట. హల్లెలూయా. కోర్టులో వెళ్ళినట్లయితే వాళ్ళు ఏం చేస్తారండి? ఓ పుస్తకం తెచ్చి, భగవద్గీతన ఆ పుస్తకం తెచ్చి ఏం చేస్తారు? ఈ గ్రంథం మీద ఒట్టేసి చెప్పు, అంతా నిజమే చెప్తాను, అబద్ధము చెప్పను అని. ఒట్టేసేంత వరకు ఒట్టేస్తున్నారు కానీ నిజం పలుకుతున్నారా లేదా అనేది అక్కడ గమనిస్తాడండి దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఏం చేయొద్దంటే మన దేవుని నామాన్ని బట్టి అబద్ధ ప్రమాణాలు చేయొద్దు, తప్పుడు ప్రమాణాలు చేయొద్దు, తప్పుడు మాటలు చెప్పొద్దు. దేవుని నమ్మిన బిడ్డలు అయ్యా దేవుని నమ్ముకున్నారనే పేరే కానీ నిజంగా ఎంతమంది మారారు? అబద్ధ ప్రమాణాలు చేయొద్దండి. ఏంటండి, మా దేవుని మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇక ఇంకోసారి నేను తాగనండి. దేవుని మీద ఒట్టేసి చెప్తున్నానవ్వా, ఇంకొకసారి నేను ఆ, ప్యాకాటలు ఆడను, బెట్టింగ్లో పాల్గొనను అని చెప్పి మళ్ళీ ఏం చేస్తున్నారు? మళ్ళీ అక్కడ పోయి అదే పని. అది అబద్ధ ప్రమాణాలు. అటువంటి ప్రమాణాలు చేయొద్దు. మూడవది సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యము.